రైట్, breaking news చూస్తున్న వైఎస్ఆర్టీపీ అధినేత్రి షర్మిలకు కాంగ్రెస్ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. ఆమె సోమ లేదా మంగళవారం ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది. ఈసారి పర్యటనలో కాంగ్రెస్లో తమ పార్టీ విలీనానికి సంబంధించి పూర్తిస్థాయి స్పష్టత రానుందని వైఎస్ఆర్టీపీ వర్గాలు తెలిపాయి. విలీనం అంశానికి సంబంధించి సెప్టెంబర్ ముప్పైని డెడ్ లైన్గా పెట్టుకున్న షర్మిల ఆ మేరకు ప్రకటన చేసిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ వ్యూహకర్త సునీల్ కొనుగోలు రంగంలోకి దిగి షర్మిలతో సంప్రదింపులు జరిపారు. పార్టీ అధిష్టానం పెద్దలతోనూ మాట్లాడించారు. వైఎస్ఆర్టీపీ అధినేత్రి షర్మిలకు కాంగ్రెస్ అధిష్టానం నుంచి పిలుపు వచ్చింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి మహేందర్ రెడ్డి అందిస్తారు. మహేందర్ రెడ్డి, చెప్పండి, షర్మిల సోమ లేదా మంగళవారం ఢిల్లీ వెళ్లే అవకాశం ఉంది, దీనిపైన అప్డేట్స్ ఏంటి?
షర్మిల ఏదైతే పార్టీ పెట్టిన తర్వాత ఆమె అనుకున్నది ఒకటి, ఆమె జరుగుతుంది మరొకటిగా జరుగుతున్న నేపథ్యం కనిపించింది. అయితే ఇవన్నిటినీ కాదని ఎలక్షన్స్ కు ముందుగా మొత్తంగా రాష్ట్రంలో దాదాపు ఎక్కువ మొత్తంలో పాదయాత్ర చేసిన నేపథ్యం తర్వాత ఆమె ఇక్కడ తమ బలం చాటుకోవడంలో విఫలమైన నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీలో పార్టీని విలీనం చేసేదానికి ఆమె పూర్తిగా ఏర్పాటు చేసిన నేపథ్యం కనిపించింది. అయితే కాంగ్రెస్ తత్వం బోధపడిందా మరి ఇన్నాళ్ళు? ఎందుకంటే దాదాపు ఆ సెప్టెంబర్ ముప్పై వరకు డెడ్ లైన్ పెట్టిన నేపథ్యం అయితే విలీనం చేస్తారా, కలిసి పోటీ చేస్తారా, ఏదైనా సరే మొత్తానికి అయితే పొత్తు ఉంటుందా అనే దానిపైన ముప్పై వరకు అయితే పోటీ విషయంగా కనిపించింది. మరి ముప్పై తారీఖు నిన్నటితో ఆ గడువు కూడా పూర్తి కావడంతో మరి ఇప్పటికీ మరి షర్మిల పార్టీ నుంచి అవి అధికారికంగా ఏ విషయం తెలియరాలేదు. మరోవైపు ఎలక్షన్ కమిషన్ హైదరాబాద్ వస్తుంది. సెప్టెంబర్ అక్టోబర్ పదవ తర్వాత ఏ రోజైనా ఆ షెడ్యూల్ వచ్చే అవకాశం వస్తున్న నేపథ్యంలో మధ్యలో ఒకసారి ఈ కాంగ్రెస్ తో సంప్రదింపులు జరుపుతున్న నేపథ్యంలోనే మరోసారి షర్మిల ఒకసారి మీడియా ముందుకు వచ్చి అన్ని సీట్లలో నూట పంతొమ్మిది స్థానాల్లో తెలంగాణలో పోటీ చేస్తామని ఒక మాట చెప్పడంతో మరి అప్పుడు అనుకుందా దాదాపు కాంగ్రెస్ తత్వం వీళ్ళకు బోధపడిందా లేక అన్ని సర్దుకుపోయి ఇలాగే ఉండిపోవాలా అన్నట్టుగా కూడా మరి షర్మిల విలీనం అయితే తెలిసింది. సో విలీనంపై దాదాపు డైనమాలనే ఉన్నట్టుగా పరిస్థితి కనిపిస్తుంది. వైఎస్ షర్మిల కాంగ్రెస్ లో విలీనం అవుతారా లేదా పోటీ కలిసి పోటీ చేస్తారా లేక సొంతంగా పోటీ చేస్తారా అనే దానిపైన అయితే ఇంకా దాదాపు ప్రచారాలు కొనసాగుతూనే ఉన్నాయి, అనుమానాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ షర్మిల కాంగ్రెస్ లో చేరడమే ఖాయమైందని దాదాపు కొంతకాలంగా ప్రచారం అయితే పెద్ద ఎత్తున సాగిన నేపథ్యం, దానికి తగ్గట్టుగా ఆమె ఢిల్లీలో సోనియా గాంధీ, రాహుల్ గాంధీతో చర్చలు జరపడం కూడా ఇవన్నీ చూస్తాం. అయితే ఈ మధ్యవర్తి కర్ణాటక డిప్యూటీ సీఎం ఆ డికే శివకుమార్ ఈ షర్మిల వ్యవహారంలో రాయబారం చేశారు. కొద్ది రోజుల క్రితం ఢిల్లీలో షర్మిల నేరుగా ఢిల్లీ సోనియా రాహుల్ గాంధీ కలిసిన నేపథ్యం కూడా కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తానికైతే షర్మిల ఇప్పటికీ ఆ గడువు ఏదైతే పెట్టిందో తను ముప్పై లోపల కాంగ్రెస్ తో తేల్చుకోబోతుంది. ఇటు విలీనమా లేక పోటీ పోటీ చేయడమా లేకపోతే సొంతంగా పోటీ చేయడమా ఏదైనా సరే కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తో షర్మిల ఏం చర్చలు జరిపారో అప్పుడు బయటికి రాలేదు. కానీ సెప్టెంబర్ ముప్పై తేదీన పెట్టినటువంటి ఆ గడువు ఏదైతే ఉందో అది నిన్నటితో ముగిసింది. అక్టోబర్ ఒకటి తారీఖున జరుగుతున్న నేపథ్యంతో దాదాపు ఒక రాత్రి ఆ పన్నెండు వరకు ఇంకా సమయం ఉన్న నేపథ్యంలో అప్పటి వరకు కూడా గంటల రోజు కూడా చూస్తారు. షర్మిలకు ఐదు హైకమాండ్ నుంచి ఏమైనా ఫోన్ వస్తుందా, దాదాపు ఇంకేమైనా వ్యవహారాలు తెలుస్తాయా అన్నట్టుగా తెలుస్తుంది. సో షర్మిల డెడ్ లైన్ దాదాపు పూర్తయిపోయింది. మరి అయితే విలీనమా లేదంటే ఒంటరిగా పోటీ చేస్తారా లేకపోతే షర్మిల ఇప్పటికే అప్పుడు ప్రకటించిన నేపథ్యం కనిపిస్తుంది. నేటితో ఆ గడువు ముగియడంతో ఆ దాదాపు మరి తెలంగాణ కాంగ్రెస్ వ్యూహకర్త సునీల్ కొనుగోలు రంగంలో ఆ కనుగోలు రంగంలో దిగినట్టుగా తెలుస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. షర్మిలతో పాటు ఈ చర్చలు పూర్తిగా జరుగుతున్నట్టు తెలుస్తుంది. చర్చలు దాదాపు సక్సెస్ అయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. దీంతో కాంగ్రెస్ లో వైఎస్ఆర్టీపీ విలీన ప్రక్రియ తుది దశకు చేరినట్టుగానే వినిపిస్తున్న నేపథ్యం. అయితే ఆ అయితే రేపు రేపు మంగళవారం లేదా బుధవారం షర్మిల ఢిల్లీకి వెళ్ళేటట్టుగా తెలుస్తుంది. సోనియా గాంధీ, రాహుల్ గాంధీ సమక్షంలో ఆమె విలీనం చేసే అవకాశాలు ఆ మెండుగా ఉన్నట్టుగా తెలుస్తున్న సమాచారం. ఆ దీనిపై ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, అటు వైఎస్ఆర్టీపీ షర్మిల పార్టీ నుంచి కావచ్చు ఎలాంటి అధికారిక సమాచారం అయితే రాలేదు. ఆ మొత్తానికైతే షెడ్యూల్ వస్తున్న నేపథ్యంలో మరి షర్మిల పార్టీ డైలమాలో ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ఇప్పటికే షర్మిల పార్టీ నమ్ముకున్నటువంటి ఆ దాదాపు ఎవరు సోమన్న కావచ్చు, కొండ రాఘవరెడ్డి కావచ్చు, వీరంతా కూడా ఒక్కొక్కరుగా సీనియర్లు ఉన్నటువంటి మొదటి నుంచి కూడా షర్మిలతో తిరిగినటువంటి వారు ఆ దాదాపు వీరందరూ కూడా చేజారిపోవడం, మరి తెలంగాణలో తనతో పాటు ఎంతమంది ఉంటారు, ఎవరుంటారు, మరి ఎలక్షన్ వరకు ఆ షర్మిల ఒంటరిగానే ఉంటుందా, కేవలం కేవలం షర్మిల ఒక్క రాజ్యసభ లేదా ఎంపీగా కావాలని మాత్రమే పార్టీని ఏర్పాటు చేసి ఈ విలీనము ఇదంతా డ్రామాగా నడుస్తుందా అన్నట్టుగా కూడా పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్న నేపథ్యం. ఆ కేవలం మీ యొక్క స్వార్థం కోసం ఇంతమందిని వాడుకుంటారా అనేటట్టు విమర్శలు కూడా వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో ఇప్పటికైతే దాదాపు షర్మిల పార్టీలో కొనసాగుతున్నటువంటి వారందరూ కూడా ఒక డైలమాలో ఉన్నట్టుగానే తెలుస్తుంది. అసలు కాంగ్రెస్ లో విలీనం అవుతామా, కాంగ్రెస్ లో విలీనం అయితే మరి ఆశించినటువంటి ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో ఆయా నియోజకవర్గాల్లో ఇప్పటికే పార్టీ కోసం అయితే దాదాపు పది సంవత్సరాలుగా ప్రతిపక్షంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి అదే జెండా అదే కండువా పట్టుకొని ఇప్పటికి కూడా పార్టీ బలోపేతానికి, పార్టీ ఆ ఉన్నత స్థాయికి ఎదగాలనేసి, అలాగే తాము కూడా గొప్ప స్థాయి వస్తుంది, ఎమ్మెల్యేగా టికెట్ వస్తుందని ఆశించినటువంటి నేతల పరిస్థితి కూడా చాలా గందరగోళంగా ఉంది. ఒకవేళ షర్మిల పార్టీ విలీనం అయితే షర్మిల ఏ స్థానాల నుంచి టికెట్లు ఆశిస్తుంది, మరి ఆశిస్తే ఆ ప్రా అక్కడ ఇప్పటికే ఆశ పెట్టుకున్నటువంటి వారందరి పరిస్థితి ఏంటి, మరి ఇవన్నీ కూడా ఒక పార్టీ ఇంకో పార్టీ పొత్తు కుదురుతున్నప్పుడు దాదాపు ఇలాంటి సందేహాలు వస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. మరి ఇప్పుడు షర్మిల పార్టీ ఒకవేళ విలీనం అయితే మరి షర్మిల ఈ కాంగ్రెస్ పార్టీ నుంచి ముఖ్యంగా తెలంగాణలో ఎన్ని సీట్లు ఆశిస్తుంది, ఎక్కడి వరకు అక్కడ ఆశిస్తుంది? మరి ఒకవైపు ఆ దాదాపు షర్మిల పార్టీ కాంగ్రెస్ పార్టీలో విలీనం అవడానికి కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా పెద్ద ఎత్తున పై స్థాయి అధికార నేతలు మాత్రం మారుతున్నప్పటికీ ఆ ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వారందరూ కూడా ఇప్పటికీ గుండెల్లో రైలు పరిగెత్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అధిష్టానం మరి ఎవరి టికెట్ కు చెక్ పెట్టనుంది, షర్మిల పార్టీ కోసం ఎవరు పార్టీ కోసం పనిచేసిన వారితో కూడా త్యాగాలు చేయాల్సింది అన్నట్టుగా ఇప్పటికైతే డౌట్ గానే ఉన్న నేపథ్యం. సో మరి ఇవన్నీ నడుస్తున్న నేపథ్యంలో మరి షర్మిల పోటీ అనేది దాదాపు కూడా తెలుస్తుంది. రాష్ట్రంలో ఎన్నికలు సమీపిస్తున్నాయి, ఇంకోవైపు విలీన ప్రక్రియ సాగుతుంది, మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి ఆ ఆయా స్థానాల్లో ఇప్పటికే ఆశలు పెట్టుకున్న వారు ఎదురు చూపులు ఆ తమకే టికెట్ వస్తున్న నేపథ్యం, ఒకవేళ పొత్తు కుదిరితే ఇటు మరి వాళ్ళ సీట్లకు ఎలా గడ్డిపడే అవకాశం ఉంది, ఇవన్నీ కూడా నడుస్తున్న నేపథ్యం. సరే, ఇప్పుడు షర్మిల ఓకే షర్మిల పోటీ గురించి మాట్లాడినట్లయితే షర్మిల ఇప్పటికైతే పాలేరు నుంచి పోటీ చేసేందుకు అన్ని ఏర్పాట్లు చేస్తున్న నేపథ్యం. కానీ ఆ సీటు మరి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చినట్టుగా పూర్తి తెలుస్తుంది. మరి దీంతో షర్మిలను సికింద్రాబాద్ నుంచి రంగంలోకి దింపాలని ఆ పార్టీ హైకమాండ్ భావిస్తున్నట్టుగా సమాచారం వచ్చింది. అయితే ఈ పరిణామ ఈ విషయాలపైన తను సికింద్రాబాద్ నుంచి కానీ పాలేరు విషయం కానీ ఇప్పుడు ఇటు వైఎస్ఆర్టీపీ నుంచి కావచ్చు, అటు కాంగ్రెస్ పార్టీ నుంచి కావచ్చు, ఎటువంటి అధికారిక సమాచారం అయితే అందలేదు. కానీ ఆ ఇలాంటివి అయితే వినిపిస్తున్నాయి, ఇలాంటి అంశాలు అయితే వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. సో మొత్తానికి షర్మిల పార్టీ ఇటు కాంగ్రెస్ లో విలీనం అవడం అయితే దాదాపు ఒక పెద్ద పరిణామంగానే చోటు చేసుకుంటుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఎదుగుతుందని చెప్పేసి ఇటు అధికార పార్టీ, అధికార బీఆర్ఎస్ పార్టీ ప్రతి నిమిషం కూడా ప్రతి సభలో కూడా ఇటు కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, కవిత కావచ్చు, కాంగ్రెస్ పార్టీని తమదైన స్థాయిలో అవకాశం వచ్చినప్పుడల్లా ఉతికి ఆరేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. డెబ్బై ఏళ్ల పాలనలో మీరు ఏం చేశారు అనేటట్టుగా పూర్తిగా ఆ అభివృద్ధి పైన మాట్లాడుతున్నటువంటి ఈ విషయాల్లో కనిపిస్తున్న నేపథ్యంలో మరి బీఆర్ఎస్ పార్టీ ఇంత పెద్ద దూసుకుపోతుంటే మరోవైపు దీనికి పోటీ ఎలా ఇవ్వాలన్నట్టు కాంగ్రెస్ పార్టీ ఉన్న నేపథ్యం, మరి అది అభ్యర్థులను ఎలా ప్రకటించాలి, ఎవరెవరిని ఏ స్థానంలో ఇప్పటికైతే బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రకటించిన నేపథ్యంలో వారి పైన కూడా ఇంకా బలమైన అభ్యర్థి ప్రకటించాలంటూ ఇటు బీజేపీ ఇటు కాంగ్రెస్ కాంగ్రెస్ మరి ముఖ్యంగా మరి అలాంటి ఉన్న నేపథ్యంలో ఇప్పుడు షర్మిల వచ్చి షర్మిల పార్టీ నుంచి తనకు ఎక్కడి నుంచి ఆ ఆశిస్తుంది టికెట్లు, ఎన్ని స్థానాలు ఆశిస్తుంది, మరోవైపు కమ్యూనిస్ట్ పార్టీలు కూడా విలీనం అన్న నేపథ్యంలో మరి వాళ్ళకి ఇక్కడ కొంత ఇట్లా ఇలా అలాట్మెంట్ చేస్తుంటారు. మరి ఇవన్నీ పెద్ద క్వశ్చన్ మార్క్ లానే ఉన్న నేపథ్యం కనిపిస్తుంది. ఏదేమైనా షర్మిల మాత్రం పార్టీ పెట్టిన తాపటి నుంచి నేటి వరకు కూడా తను అనుకున్నది ఒకటి జరుగుతుంటే ఆ ఇంకోటి దాని పరిణామాలు ఎదురవుతున్న నేపథ్యం. మరి ఇప్పటికైతే కాంగ్రెస్ షర్మిల వెంట తిరిగిన వాళ్ళ వరకు దాదాపు ఆ ముఖ్యమైన నేతలు కొండా రాఘవరెడ్డి కావచ్చు, ఇటు ఏవూరి సోమన్న కావచ్చు, వీరందరూ కూడా పార్టీ మొదటి నుంచి ఉన్న వాళ్ళు, వీళ్ళందరూ కూడా ప్రచారంలో చాలా ఎత్తు పెద్ద ఎత్తున పాటల రూపంలో కానీ ఇటు అనుక్షణం టీవీ డిబేట్లలో కానీ కొండా రాఘవరెడ్డి కావచ్చు, పార్టీ సభలలో ఏవూరి సోమన్న కావచ్చు, వీరందరూ కూడా పెద్ద ఎత్తున ఆ పార్టీకి ఎక్కువ ప్రచారం చేసుకొచ్చిన నేతలు. మరి వీరందరూ కూడా ఒక్కొక్కరుగా వెళ్ళిపోతున్న నేపథ్యం. ఒకవేళ కాంగ్రెస్ తో పొత్తు కుదిరితే మరి కాంగ్రెస్ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ వాళ్ళతో కాంగ్రెస్ వాళ్ళు పనిచేస్తారా? ఒకవేళ సీట్ల విషయంలో మరి అలాట్మెంట్ల విషయంలో దాదాపు ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం అయితే దాదాపు కనిపిస్తుంది. ఇప్పటికే మల్కాజ్గిరిలో మైనంపల్లి రోహిత్ రెడ్డి, మైనంపల్లి హనుమంతరావు, మెదక్లో ఇటు మైనంపల్లి రోహిత్ ఈ రెండు టికెట్లు ఇస్తున్న నేపథ్యంలో ఆ నియోజకవర్గాల్లోనే పెద్ద డైలమా ఉన్న నేపథ్యం కనిపిస్తుంది కాంగ్రెస్ పార్టీలో. అప్పటికే ఆయా సీట్లలో ఆ ఎప్పటి నుంచో పనిచేస్తున్న వారంతా కూడా ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు అకస్మాత్తుగా వచ్చి తమ టికెట్లు తీసుకుంటున్న నేపథ్యంలో అక్కడ అసంతృప్తున్న నేపథ్యం అలాంటి పరిణామాలు కాంగ్రెస్ పార్టీలో భవిష్యత్తులో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉందని రాజకీయ విశ్లేషకులు కూడా చెప్తున్న పరిస్థితి. మరి షర్మిల పార్టీ అయితే విలీనానికి దాదాపు ఆ సిద్ధమవుతున్నట్టుగా తెలుస్తుంది. రేపు వారు ఎల్లుండి ఈ కొన్ని మరికొన్ని గంటల్లోనే ఏదైనా సరే నిన్నటితో డెడ్ లైన్ ముగియడంతో మరికొన్ని గంటల్లో మరి షర్మిల స్పందిస్తారని దాదాపు తెలుస్తుంది. ఆ స్పందించి ఢిల్లీకి వెళ్లి తర్వాత పరిణామాలు, తర్వాత ఎలా పార్టీకి సంబంధించిన విషయాలన్నీ కూడా మాట్లాడే అవకాశం కనిపిస్తుంది. దీంట్లో మరి తాను కర్ణాటకలో గెలిచిన తర్వాత బీఆర్ఎస్ తెలంగాణలో కూడా కర్ణాటకకు చెందినటువంటి ఆ ఉపముఖ్యమంత్రి డికే శివకుమార్ ఎక్కువ మొత్తంలో తెలంగాణలో చక్రం తిప్పుతున్న నేపథ్యం, షర్మిల వ్యవహారంలో కూడా ఆయన్నే కీలకంగా ఉన్న వ్యక్తి కాబట్టి దాదాపు మరి ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ బలోపేతం, కాంగ్రెస్ పార్టీ బలోపేతం అవుతుందా, లేకపోతే మరి ఇలాంటి ఇప్పుడు ఇలాంటి పొత్తులతో దాదాపు లేదా విలీనాలతో మరి అభ్యర్థుల ప్రకటనలతో ఇంకా వీక్ అవుతుందా? ఏదేమైనా సరే షర్మిల అనుకున్నది ఒకటి అవుతున్నది ఒకటి మాత్రం ఖచ్చితంగా జరుగుతుందని చెప్పొచ్చు.
Right, thank you Mahender Reddy.